యోగాని మార్కెటింగ్ చేసేటువంటి రామ్దేవు బాబా ఆయన మహిళల గురించి చాలా అన్యాయంగా మాట్లాడారు అట్లా మాట్లాడటం అక్కడున్న మహిళలు వాస్తవానికి మహిళలు చర్య తీసుకోవాలా లేకపోతే అతను చెప్తా కొట్టాలా తెలుసుకోవాలి మహిళలు వ్యవస్థగా ఉండి నగ్నంగా ఉంటే చాలా బాగుండే చెప్పడం అంటే అంతకాలం స్త్రీ వ్యతిరేక కాదు మహిళా వ్యతిరేక చట్టం కింద అతను ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి అని మహిళలు కూడా మనం చెప్తూ కొట్టాలని చెప్పేసి అని నేను డిమాండ్ చేస్తాను అంతేకాదు ఆయన ఆసనాలు పేరుతోటి యోగా పేరుతోటి చేసే పరిధితో పాటు ఆయన వ్యాపారంగా మారిపోయాడు మార్కెటింగ్ గా మారిపోయాడు అంటే పతంజలి పేరుతోటి కార్పొరేట్ సంస్థ కన్నా మరింత గవర్నమెంట్ గౌరీని కొనసాగిస్తూ పైకేమో బాబా వ్యాపారిస్తాడు యోగా అని చెప్తాడు అందరినీ కాకబడతాడు అందరి మిత్రులు పొందుతాడు లోపల మాత్రం కార్పొరేట్ వ్యాపారం చేస్తాడు అంటే సన్యాసి కార్పొరేట్ వ్యాపారం చేసిన అవసరం వచ్చింది దాన్ని చివరికి దీనికి కూడా వెళ్ళాడు మార్కెటింగ్ మార్కెటింగ్లో ఉన్నటువంటి షేర్ దానికి వెళ్ళాడు అట్లాంటప్పుడు ఆయన నిజమైన గురువాత ఇట్లా భాష మాట్లాడేటటువంటి పైకి భాష పైకి గురువు లోపల ఒక అసాంఘిక పనులు చేస్తున్నాడా వస్తుంది ఈ పతంజలి పేరుతో చేసే మార్కెటింగ్ కార్పొరేట్ తోపిడి ఇవన్నీ కూడా ఈ ముసులో చేస్తున్నాడు అట్లాంటివన్నీ మహిళలపైన ఎంత మర్యాదలు మర్యాదైన తర్వాత అతన్ని చుక్కతో కొట్టి మర్యాశమని పోతాడు